నమస్కారం, స్టార్ హాస్పిటల్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో మాయ జారితే ప్రమాదమా, శలభాసనంతో వెన్నుకు దన్ను, పొట్టపై చారల్ని మాయం చేయొచ్చా, ఇంకా సమస్య, సలహా, హెల్త్ టిప్. కనురెప్పే కాటేసింది, కంచే చేనుమేసిందనే జాతీయాలు మనకు బాగా పరిచయమే. కాపలాగా రక్షణగా ఉండే సైనికులే మన పాలిట యముళ్లుగా మారినప్పుడు ఇలాంటి జాతీయాలను వాడుతుంటాం. అచ్చంగా గర్భిణీల్లోనూ కొంతమందిలో ఇలాంటి పరిస్థితులు కనిపిస్తుంటాయి. గర్భం లోపల బిడ్డకు రక్షణ కవచంగా ఉండాల్సిన మాయ చాలా మందిలో ఏడో నెల తర్వాత కిందకు జారిపోతూ ఇటు కాబోయే తల్లికి అటు లోపల బిడ్డకు లేనిపోని సమస్యల్ని తెచ్చిపెడుతుంటుంది. మాయ ఎందుకు కిందకు జారుతుందో, దాని మూలంగా వచ్చిపడే సమస్యలు, వాటికి చికిత్సా మార్గాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
గర్భం ధరించిన తరువాత తల్లి బిడ్డలకు ఇద్దరికీ అనుసంధానంగా గర్భసంచిలో పైభాగాన మాయ ఏర్పడుతుంది. తల్లి రక్తం నుంచి బొడ్డు పేగు ద్వారా బిడ్డకు అవసరమైన పోషకాలను అందిస్తుంటుంది. అంతేకాదు, బిడ్డ విసర్జించే కార్బన్ డయాక్సైడ్ వంటి వ్యర్థ పదార్థాలను బయటకు పంపిస్తుంటుంది. అంటే తల్లిని ఒక చెట్టుగా భావిస్తే మాయను వేరుగాను, బొడ్డు పేగును కాండంగాను, బిడ్డను ఆకుగాను చెప్పుకోవచ్చన్నమాట. ఇంత ప్రాధాన్యం ఉన్న మాయ ఒక్కోసారి గర్భసంచి ముఖద్వారానికి అడ్డంగా వస్తూ సమస్యలకు కారణమవుతుంటుంది.
మాయ అనేది పుట్టబోయే శిశువు డెవలప్ అయ్యే చోటే డెవలప్ అవుతుందన్నమాట. సో కాబట్టి ప్రెగ్నెన్సీ అనేది ఫర్టిలైజేషన్ అయ్యాక అవుతుంది. అంటే స్త్రీ అండం విడుదల చేశాక ఈ వీరకణాలు అంటే స్పర్మ్స్ వచ్చి ఫెలోపియన్ ట్యూబ్స్లో ఫర్టిలైజేషన్ చేస్తాయి. దాని తర్వాత ఈ ఫర్టిలైజ్డ్ ఎగ్ అనేది గర్భసంచిలోకి వస్తుంది. గర్భసంచిలో ఈ ఎగ్ ఎక్కడ అటాచ్ అవుతుందో దానికి చుట్టే మాయ డెవలప్ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ ఎగ్ అనేది కింది భాగంలో అటాచ్ అవుతే కనుక మాయ కూడా అటే డెవలప్ అవుతుంది. ఇప్పుడు కొందరు స్త్రీలలో ఈ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. యూట్రస్లో ఎవరికైనా ఆపరేషన్ అయ్యిందనుకోండి, అంటే ముందు సిజేరియన్ సెక్షన్ అయినా కానీ, లేకపోతే ఫైబ్రాయిడ్స్ తీసేయనీకే ఇంకొక సర్జరీ మయోమెక్టమీ అని చేస్తాము. చాలా డిఎన్సీస్ అయిన వాళ్ళలో, ఇలాంటి వాళ్ళలో ఈ మాయ అనేది కిందికి జారే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఇంకొక సిచ్యువేషన్ ఏంటంటే ప్రెగ్నెన్సీస్ బాగా ఎక్కువైనా కొద్దీ కూడా మాయ కిందికి జారే రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అసలు రిస్క్ చాలా తక్కువ ఉంటుంది. థర్డ్ ఫోర్త్ ప్రెగ్నెన్సీ వచ్చే వరకు placenta previa డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ఏజ్ పెరుగుతున్నా కానీ placenta previa అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇలాంటి స్త్రీలలో కొంచెం placenta previa రిస్క్ ఎక్కువగా ఉంటుంది. అది మనం స్పెసిఫిక్గా గుర్తుపెట్టుకొని చెక్ చేయవలసి వస్తుంది.
ఇక్కడ చూడండి, గర్భసంచిలో పిండం ఎలా కదులుతోందో. గర్భసంచి పైన పక్కగా బొడ్డుపేగుతో కలిసి కనిపిస్తోందే, అదే మాయ. ఇది మాయ సాధారణంగా ఉండే స్థితి. ఇక్కడ చూడండి, పైన ఉన్న మాయ ఎలా అడ్డుగా వచ్చిందో. గర్భసంచి ముఖద్వారాన్ని సగం కప్పేసింది. దీన్ని మాయ పాక్షికంగా అడ్డురావడం అంటాం. ఇక్కడ మాయ గర్భసంచి ముఖద్వారాన్ని పూర్తిగా కప్పేసింది. దీన్ని మాయ పూర్తిగా అడ్డురావడంగా చెబుతారు డాక్టర్లు.
placenta previa ఉన్న స్త్రీలలో మేజర్ రిస్క్ అనేది బ్లీడింగ్. ఎందుకంటే ఇది గర్భసంచి ముఖద్వారం దగ్గర ఉన్నప్పుడు గర్భసంచి పెరుగుతూ ఉన్న కొద్దీ ఏమవుతుందంటే గర్భసంచి ముఖద్వారం లేబర్లో అది తెరుచుకోవడం మొదలు పెడుతుంది. ఈ ప్లసెంటా అనేది ఆ సర్విక్స్ పైన కవర్ అయ్యి ఉంటే ఇలా తెరుచుకోవడం మొదలుపెట్టినప్పుడు ప్లసెంటా సెపరేట్ అవుతుంది. ప్లసెంటా గర్భసంచి వాల్ నుంచి విడిపోయినప్పుడు ఏమవుతుందంటే చాలా బ్లడ్ వెజల్స్ కనబడి అవిట్లో నుంచి బ్లీడింగ్ ఎక్కువ అవుతుందన్నమాట. సో బ్లీడింగ్ కనుక బాగా ఎక్కువైతే మదర్కి చాలా పెద్ద రిస్క్. అంటే మదర్ నుంచి బ్లీడింగ్ ఎక్కువైతే తనకి బీపీ పడిపోతుందన్నమాట. బీపీ పడిపోవడమే కాకుండా ఇంకా బ్లీడింగ్ ఎక్కువైతే చనిపోయే రిస్క్ కూడా ఉంటుందన్నమాట. షాక్లోకి వెళ్ళి చనిపోయే రిస్క్ కూడా ఉంటుంది. మరి బేబీకి కూడా మాయ నుంచే ఆక్సిజన్ కానీ బేబీకి వెళ్ళే ఆహారం కానీ మాయ నుంచే అంబిలికల్ కార్డ్ ద్వారా తల్లి నుంచి పుట్టబోయే శిశువుకి వెళ్తాయి అన్నమాట. మాయ అనేది సెపరేట్ అయిపోతే ఆ కనెక్షన్ విడిపోతుంది. ఆ కనెక్షన్ విడిపోయినప్పుడు ఏమవుతుంది, బేబీకి ఆక్సిజన్ అనేది చెందదు, బేబీకి ఫీటల్ డిస్ట్రెస్ అంటే ఊపిరి అది సరిపోదు బేబీకి. బాగా సివియర్గా అయితే బేబీ తల్లి కడుపులోనే చనిపోయే రిస్క్ కూడా ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఈ బ్లీడింగ్ స్టార్ట్ అయ్యి తల్లి ప్రాణము కాపాడనీకే మనం డెలివరీస్ చేస్తాము. ఇలాంటిది సెవెంత్ మంత్లో ఎయిత్ మంత్లో కొన్నిసార్లు చేయవలసి వస్తుంది. దాంతో ఈ శిశువుకి ప్రిమెచ్యూరిటీ రిస్క్ కూడా ఎక్కువగా ఉంటుంది.
గర్భిణీలో మాయ జారినప్పుడు తరచుగా అకస్మాత్తుగా రక్తస్రావం జరుగుతుంటుంది. తీవ్రమైన నొప్పి కూడా ఉంటుంది. ముందుగానే ప్రసవ నొప్పులు మొదలవుతాయి. గర్భసంచిలో బిడ్డ అడ్డం తిరిగే ప్రమాదమూ ఉంటుంది. గర్భసంచి పరిమాణం కూడా పెరుగుతుంది. కొన్నిసార్లు తీవ్రస్థాయి సమస్యలు కూడా ఉంటాయి. సాధారణంగా మాయ జారడం అనేది ఎక్కువగా చివరి మూడు నెలల్లో కనిపిస్తుంటుంది. మాయ జారినప్పుడు బరువైన పనులు చేయకూడదు. వ్యాయామాలకు, దాంపత్య జీవితానికి దూరంగా ఉండాలి. ప్రయాణాలు చేయకూడదు.
ఫిఫ్త్ మంత్లో స్కాన్ చేయించుకోవడం మంచిది. ఎందుకంటే ఆ స్టేజ్లో మనకు ఎగ్జాక్ట్లీ ప్లసెంటా ఎక్కడుంది అని తెలుస్తుంది. అంటే ఇది మేజర్ డిగ్రీ ప్లసెంటా ప్రీవియానా, లో లయింగ్ ప్లసెంటానా అనేది.
Suppose major degree placenta previa ఉందనుకోండి, ఇలాంటి స్త్రీలని మనము మళ్ళీ సెవెంత్ మంత్లో స్కాన్ చేయాలి, మళ్ళీ నైన్త్ మంత్లో ఒకసారి స్కాన్ చేయాలి. అది మేజర్ డిగ్రీ ప్లసెంటా ప్రీవియానే ఉంటే కనుక ఇలాంటి స్త్రీలకి Normal డెలివరీ అయ్యే అవకాశం అస్సలు లేదు, సిజేరియన్ సెక్షన్ చేయవలసి వస్తుందన్నమాట. ఇప్పుడు ముందు సిజేరియన్ అయిన స్త్రీలు ఉన్నారనుకోండి, ఇలాంటి వాళ్ళలో placenta previa కనుక ఉంటే వాళ్ళకి వేరే రిస్క్స్ కూడా ఉంటాయి. అంటే ప్లసెంటా అక్రీటా అనేది, ప్లసెంటా పర్క్రీటా అనేది. ఈ సిచ్యువేషన్లో ఏమవుతుందంటే ప్లసెంటా అనేది మామూలుగా గర్భసంచి గోడలకి పట్టుకొని ఉండడమే కాకుండా దాన్ని మజిల్ టిష్యూలోకి కంప్లీట్గా ఈరోడ్ అవుతుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో అసలు ప్లసెంటా డెలివరీ అప్పుడు తీయడం కూడా ఇంపాసిబుల్ అవుతుంది, బ్లీడింగ్ అనేది బాగా ఎక్కువ ఉండవచ్చు అనమాట. సో మనము ట్వంటీ వీక్స్ అంటే ఐదో నెలలో స్కాన్ చేయించుకొని ప్లసెంటా లో లయింగ్ ఉందా, మేజర్ డిగ్రీ placenta previa ఉందా అని చూసుకోవాలి. ఇలాంటి స్త్రీలు వాళ్ళ వాళ్ళకి మనం వార్న్ చేయాలన్నమాట, ఈ సిచ్యువేషన్ ఉంది జాగ్రత్తగా ఉండాలని. మేజర్ డిగ్రీ placenta previa ఉన్న వాళ్ళలో బ్లీడింగ్ అస్తమానం అయ్యే రిస్క్ కూడా ఉంటుంది. బ్లీడింగ్ కనుక అయితే ఇలాంటి వాళ్ళకి మేము బెడ్ రెస్ట్ అని చెప్తాము, ఎక్కువ స్ట్రెన్యూస్ యాక్టివిటీ చేయొద్దని చెప్తామన్నమాట. అండ్ మళ్ళీ స్కాన్ చేస్తాం సెవెంత్ మంత్లో, మళ్ళీ నైన్త్ మంత్లో స్కాన్ చేస్తామన్నమాట. ఇలాంటి స్త్రీలకి బెడ్ రెస్ట్ అనే కాకుండా బ్లీడింగ్ ఎక్కువగా అయితే కనుక బేబీ డెలివరీ అయ్యే రిస్క్ ఉంటుంది కాబట్టి వీళ్ళకి మేము బేబీ లంగ్స్ మెచ్యూర్ కానీకే బెట్నసాల్ అనే ఇంజెక్షన్ కూడా ఇస్తామన్నమాట. అండ్ మేజర్ డిగ్రీయే ఉంటే కనుక ప్లాన్ చేసి సిజేరియన్ సెక్షన్ చేయవలసి వస్తుంది. ఇలాంటి స్త్రీలలో సిజేరియన్ సెక్షన్ చేసినప్పుడు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే బ్లడ్ అనేది రెడీగా పెట్టుకోవాలి, వీళ్ళకి బ్లీడింగ్ అనేది ఎక్కువగా అవుతుంది, డెలివరీ అయ్యాక కూడా బ్లీడింగ్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. సో కరెక్ట్ రకమైన మందులు ఇవ్వాలి వాళ్ళకన్నమాట. తక్కిన స్త్రీలలో ప్లసెంటా మైగ్రేట్ అయిపోతే వరి కావాల్సిన విషయం ఏముండదు అనమాట.
మాయ జారిందని తెలిసినప్పుడు చాలామంది గర్భిణీలు తీవ్రమైన మానసిక ఆందోళనలకు లోనవుతుంటారు. అయితే సకాలంలో సరైన వైద్య సహాయం తీసుకోవడం ద్వారా కాబోయే అమ్మకు, లోపల పెరుగుతున్న బిడ్డకు సమస్యలు లేకుండా చూసుకోవచ్చు. ఇలాంటప్పుడు గర్భిణీకి చికిత్సతో పాటు కుటుంబ సభ్యులు కూడా దగ్గరుండి ధైర్యం చెప్పడం, మానసిక స్థైర్యాన్ని ఇవ్వడం చాలా అవసరం.